వీడియో చూస్తున్న రైతులందరికీ నమస్కారం. మాది సత్యసాయి జిల్లా తనకల్ మండలం అవలం గ్రామం బండివారిపల్లిలో టమాటా 1 ఎకరా ఫార్మింగ్ చేయడం, న్యాచురల్ ఫార్మింగ్ చేయడం జరిగింది. దానికి మొట్టమొదటిగా మొలక దశలో 3 లీటర్లు పంచగవ్య వాడడం జరిగింది. పిండి దశలో 3 లీటర్లు, మళ్ళీ పూత కాయ దశలో
కాయ దశలో.
మొట్టమొదటిగా మొలక దశలో 3 లీటర్ల పంచగవ్యను 200 లీటర్లకు కలిపి డ్రిప్ ద్వారా మొక్కలకు అందివ్వడం జరిగింది. దాని ద్వారా మొత్తం రిజల్ట్ చూస్తే గ్రోతింగ్ బాగా చాలా చక్కగా ఉంది. మళ్ళీ రెండో దశలో పూత దశలో ఒక 3 లీటర్లను అప్లై చేయడం జరిగింది. డ్రిప్ ద్వారానే వదలడం జరిగింది. అప్పుడు చూసినా కూడా ఫ్లవరింగ్ పూతలు బాగా పూత దశలో బాగా అభివృద్ధి చెందడం జరిగింది. తర్వాత కాయ దశలో కూడా 3 లీటర్లను మనం ఇదే మాదిరిగా కూడా పంచగవ్యను వదలడం జరిగింది. చాలా గ్రోత్ బాగుంది. మాకు దిగుబడి చాలా బాగా వచ్చింది. దాదాపు 2000 కేజీలు, 20,000 కేజీలు దిగుబడి, అంటే దాదాపు 1000 క్రేట్లు మాకు దిగుబడి రావడం జరిగింది. ముందుతో పోలిస్తే మనం కెమికల్ వాడడంతో ఒక ఎకరాకి 2 లక్షలు ఖర్చు అయ్యేది. ఇప్పుడు మనం దీన్ని వాడడం వల్ల దాదాపు మొత్తము మనము ఆ దిగుబడిని పెంచుకోవడంతో పాటు ఖర్చును కూడా తగ్గించుకోవడం జరిగింది. కాబట్టి మేము దీన్ని ఫాలో అవుతున్నాము. మా మాదిరి కూడా చాలామంది రైతులు కూడా ఇంకా ముందరికి ఫాలో అవ్వాల్సిందిగా కోరుచున్నాం. ముఖ్యంగా మనము ఇక్కడ చూస్తే ప్రజలంతా కూడా అనారోగ్యాల బారిన పడుతున్నారు. కాబట్టి కెమికల్స్ వాడడం వల్ల అవి తగ్గించుకొని ఈ న్యాచురల్ ఫార్మింగ్కు, అంటే ఈ సేంద్రియ వ్యవసాయానికి మొగ్గు చూపాల్సిందిగా రైతు సోదరులని కోరుకుంటున్నాం.